Friends, welcome back to our YouTube channel. ఎవరైతే S S C G D constable two thousand twenty six నోటిఫికేషన్కి prepare అవుతా ఉన్నారో అండ్ వెయిటింగ్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒక చిన్న అప్డేట్ ఇద్దామని ఉద్దేశం కొద్దీ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ నేను చేసే టయానికి ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. అండ్ మనకు present S S C G D constable two thousand twenty six notification అనేది ఎప్పుడు రావడానికి అవకాశం అయితే ఉంది అండ్ మనకి ఎందుకు అక్టోబర్ మంత్లో రాలేదు అనేది ఇప్పుడు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ గురించి పూర్తిగా తెలియని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశం కొద్దీ మళ్ళీ ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ గురించి పూర్తి డీటెయిల్ చెప్తాను. అంటే క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంది, ప్రతిదీ. కాబట్టి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వీడియోని ఇంటి చూసి ఈ నోటిఫికేషన్కి అయితే ప్రిపేర్ అవుతామండి. అండ్ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసిన చాలా కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఇటువంటి జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. ఇక మెయిన్ టాపిక్ అడిగితే మనకు S S C G D constable two thousand twenty six notification అనేది యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు అయితే షెడ్యూల్ రిలీజ్ చేస్తారు కదా, అంటే ఏ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రావాలి, ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అని ప్రతిదీ మనకు ఒక షెడ్యూల్ ఇస్తాడు. మనకు ఢిల్లీ పోలీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వాళ్ళు షెడ్యూల్ ప్రకారంగానే మనకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. అండ్ వాటిలో మనకు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ మంత్ కూడా అంటే నోటిఫికేషన్ కూడా మనకు అక్టోబర్ మంత్లో అయితే రావాలి. ఇక్కడ చూసుకుంటే ఎగ్జామినేషన్ క్యాలెండర్లో two thousand twenty five and twenty six ఏదైతే ఉందో వీటిలోనే మనకు లాస్ట్లో చూసుకున్నట్టయితే సెవెంటీన్త్ ఆప్షన్ చూసుకోండి, constable G D central armed police force అని వచ్చి మనకి examination two thousand twenty six notification అనేది నోటిఫికేషన్ అక్టోబర్లో అయితే రావాలి. నవంబర్ ఎండ్ వరకు అంటే నవంబర్ వరకు అప్లై చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు జనవరి అండ్ ఫిబ్రవరిలో ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారని మనకి ఇక్కడ వాళ్ళు టెంటేటివ్గా మెన్షన్ చేశారు. అయితే ప్రజెంట్ ఉన్నటువంటి అంటే షెడ్యూల్ వచ్చి కూడా మనకు చాలా రోజులు అవుతుంది. మరి ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అక్టోబర్ మంత్లో ఎందుకు రిలీజ్ చేయలేదంటే కనుక నేను ఎక్స్పెక్టెడ్ చేసేది ఏంటంటే ప్రజెంట్ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనకు రిక్రూట్మెంట్ రూల్స్ అనేవి మనకు చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మనకు వాటిలో మనకు హైట్ వన్ సెవెంటీ పెట్టారు అండ్ ఎగ్జామ్ కూడా మనకు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు భర్తీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకు చాలా మార్పులు అయితే చేశారు. కాబట్టి ఆర్పిఎఫ్ ఏవైతే కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ రూల్స్లోన మనకు ప్రజెంట్ ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనకు ఆర్పిఎఫ్ పోస్ట్ కూడా ఇంక్లూడింగ్ చేసే అవకాశం అయితే ఉందని ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్ అనమాట. కాబట్టి ఆర్పిఎఫ్ పోస్టులు కూడా దీనిలో యాడ్ చేసి మనకు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారు. అంటే ఉన్నటువంటి అప్డేట్ ఉన్న ప్రజెంట్ అయితే ఒకవేళ అలా అన్నీ కూడా కలిపి ఒకవేళ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ పోస్టులు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ మనకు కలిపి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మనకు కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది. మరి ఫైనల్గా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రావడానికి అవకాశం ఉందంటే కనుక మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ అయితే రావడానికి అవకాశం ఉందా ఉంటే కనుక ఛాన్సెస్ అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మంత్ కానీ జనవరిలో కానీ ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
కాబట్టి ఎవరైతే దీనికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మీరు ఎప్పటి నుంచి బాగా ప్రిపేర్ అయ్యారంటే కనుక మీరు ఎగ్జామ్ అనేది గెటిన్ అయితే అవ్వగలరు అనమాట. అక్కడ ఆర్పిఎఫ్ పోస్టులకు కానీ అదేవిధంగా మనకు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటి ప్రజెంట్ వచ్చేసి ఎస్ఎస్జిడి కానిస్టేబుల్కి మన Defence Darling యాప్లో వచ్చేసి మీకు ఫుల్ అప్డేటెడ్ కోర్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఎవరైనా కోర్స్ తీసుకొని ప్రిపేర్ అవుతా అంటే కనుక ప్రిపేర్ అయితే అవ్వండి. అక్కడ మీకు డెమో వీడియోస్ కూడా ఉంటాయి, డెమో వీడియో చూడండి. సబ్జెక్ట్ అండ్ కంటెంట్ వస్తేనే కోర్స్ అయితే తీసుకోండి. మీరు నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎస్జిడి కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అండ్ వాటి గురించి పూర్తిగా తెలియని వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళకు తెలుస్తుందన్న ఉద్దేశం కొద్దీ మళ్ళీ ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ గురించి ఓల్డ్ నోటిఫికేషన్ మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా ఉన్నాను. అంటే క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏ విధంగా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనకి ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినా కూడా సేమ్ కాబట్టి మీకు ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. ఎవరైతే ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ వాళ్ళు దీనికి బాగా ప్రిపేర్ అవుతామండి. అండ్ కొత్త వాళ్ళకి ఏమైనా తెలియకపోతే కూడా వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇక ముందుగా చూసుకుంటే శాలరీ, దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో మనకి ఇక్కడ సిపాయి ఎన్సీబీ పోస్టులు అయితే ఉంటాయి. వాళ్ళకు లెవెల్ వన్ కింద పద్దెనిమిది వేల నుండి యాభై ఆరు వేలకు శాలరీ అయితే ఉంటుంది. బట్ అన్ని అలవెన్స్ కలుపుకుంటే మీకు ఓవరాల్గా థర్టీ టూ థౌసండ్ వరకు దగ్గర దగ్గర శాలరీ అయితే వస్తుంది అనమాట. ఇక రిమైనింగ్ పోస్టులు ఉంటాయి కదా, బీఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ అటు పోస్టులు అన్నిటి కలిపి లెవెల్ త్రీ కింద twenty one thousand seven hundred నుండి మనకు సిక్స్టీ నైన్ థౌసండ్ వరకు శాలరీ వస్తుంది. బట్ అన్ని అలవెన్స్ కలుపుకుంటే మాత్రం ఫిఫ్టీ థౌసండ్ అబవ్ మీకు శాలరీ వస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ మనకు వేకెన్సీ డీటెయిల్స్. ఇక్కడ ఇచ్చినటువంటి ఏవైతే ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క పోస్టులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి నోటిఫికేషన్ వేకెన్సీ అనమాట. అంటే మనకు ప్రజెంట్ ఇప్పుడు మెడికల్ డేట్ కూడా వచ్చింది కదా నిన్న నైటు, వాటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి పోస్టులు అండ్ పోస్ట్ కూడా మనకు ఇంక్రీజ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మనకు పోస్ట్ వైజ్ చూసుకున్నట్లయితే బీఎస్ఎఫ్కి వచ్చేసి ఓవరాల్గా పదహైదు వేల ఆరు వందల యాభై నాలుగు, సిఐఎస్ఎఫ్కి ఏడు వేల నూట నలభై ఐదు, సిఆర్పిఎఫ్కి పదకొండు వేల ఐదు వందల నలభై ఒకటి, ఎస్ఎస్బికి వచ్చేసి ఎనిమిది వందల పంతొమ్మిది, ఐటీబీపీకి మూడు వేల పదిహేడు అండ్ అస్సాం రైఫిల్కి పన్నెండు వందల నలభై ఎనిమిది, ఎస్ఎస్ఎఫ్కి ముప్పై ఐదు, ఎన్సీబీకి ఇరవై రెండు పోస్టులు. అయితే బ్రదర్ ఇక్కడ మనకు ముప్పై తొమ్మిది వేల పోస్టులు ఉన్నాయి కదా, మనకు రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ కూడా ఎన్ని పోస్టులు మనకు రిలీజ్ చేసే అవకాశం ఉందంటే కనుక దాదాపుగా మనకు ఎన్ని పోస్టులు కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది, ఒక థర్టీ టు ఫార్టీ థౌసండ్ వరకు. అండ్ మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు వేకెన్సీ కూడా మనకు ఇంక్రీజ్ అయితే చేస్తారు కంపల్సరీగా. కాబట్టి మీరు వేకెన్సీ ఎన్ని ఉన్నాయని మీరు చూడొద్దండి. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక మనకు మినిమం ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నటువంటి your AWS apply చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చేసి ఇరవై ఎనిమిది, ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు వచ్చేసి ఇరవై ఆరు వరకు అప్లై చేసుకోవచ్చు. అయితే బ్రదర్ ఇది ఓల్డ్ నోటిఫికేషన్ అనమాట, రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్. కాబట్టి ఇక్కడ మీకు డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా మీరు ఇది క్యాలిక్యులేట్ అయితే చేయొద్దండి. మనకు రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ వస్తుంది కదా ఇప్పుడు ప్రజెంట్ అది, ఆ నోటిఫికేషన్కి అయితే మీరైతే కౌంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏం లేదు, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటికి మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే కౌంట్ అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇక నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి లోపు మీకు matriculation or tenth class pass అయి ఉండాలి. మెట్రికులేషన్ అంటే టెన్ టెన్త్ క్లాస్ అనమాట.
టెన్త్ సింపుల్గా పాస్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఎలాంటి హయ్యర్ క్వాలిఫికేషన్ కానీ ఏది కూడా అవసరం అయితే లేదనమాట. ఇక నెక్స్ట్ మనకు how to apply how to apply విషయానికి వస్తే మనకు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, S S C dot G O V dot I N ఆ వెబ్సైట్లో మాత్రమే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అయ్యి అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మనకి ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు అంటే మనకు లింక్ యాక్టివ్ అయిన తర్వాత ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్గా మీకు అప్పుడు ఒక వీడియో డీటెయిల్గా ఒక వీడియో చేస్తాను. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు అప్లికేషన్ ఫీజు చూసుకునే దీనికి ముందుగా ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళు కానీ ఎక్స్ సర్వీస్ క్యాండిడేట్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. అదేవిధంగా ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళకు కూడా ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు you're, EWS, OBC boys ఎవరుతున్నారో వాళ్ళు మాత్రమే వంద రూపాయలు మాత్రమే పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ పేమెంట్ కూడా మీరు ఆన్లైన్ ద్వారా మాత్రమే పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫైనల్గా వచ్చేసి మనకు సెలక్షన్ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకి ముందుగా వచ్చేసి సిబిటీ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ సిబిటీ ఎగ్జామ్ అయితే మనకి ఏ విధంగా ఉంటుందంటే కనుక ఓవరాల్గా మనకు ఎనభై క్వశ్చన్లు అయితే వస్తాయి. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి టూ మార్కులు అనమాట. అంటే మనకు ఓవరాల్గా నూట అరవై మార్కులు క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ఇరవై క్వశ్చన్లు నలభై మార్కులకు, general knowledge and general awareness నుంచి ఇరవై క్వశ్చన్లు నలభై మార్కులకు, ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ నుంచి ఇరవై క్వశ్చన్లు నలభై మార్కులకు, ఇంగ్లీష్ సబ్జెక్ట్ లేదా హిందీ సబ్జెక్టు ఏదో ఒకటి చూజ్ చేసుకోవాలి, ఇరవై క్వశ్చన్లు వస్తాయి నలభై మార్కులకు. అండ్ ఓవరాల్గా మనకు అరవై నిమిషాల టైమింగ్ అయితే ఉంటుంది ఎగ్జామ్ టైమింగ్కి. అయితే బ్రదర్ ఇక్కడ మనకు గుడ్ న్యూస్ వచ్చేసి ఏంటంటే ఎవరైతే తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకు ఎగ్జామ్ వచ్చేసి మనకు తెలుగు మీడియంలో అయితే ఉంటుంది. మీరు అప్లై చేసేటప్పుడు అక్కడ ఆప్షన్ పెట్టాలి, తెలుగు మీడియం ఎగ్జామ్ రాస్తారా లేకుంటే ఇంగ్లీష్ మీడియం రాస్తారా అనేది. కాబట్టి మీరు ఏదో ఒక ఆప్షన్ పెడితే దాని తగ్గట్టు మీరు ఎగ్జామ్ అయితే రాయొచ్చు అనమాట. ఇది కొద్దిగా అంటే ఇంగ్లీష్ రాని వాళ్ళకు తెలుగు మీడియం కొద్దిగా బెటర్ అనమాట. కాబట్టి చూసుకోండి.
ఇక నెక్స్ట్ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి జీరో పాయింట్ టూ ఫైవ్, నాలుగు తప్పులకు వన్ మార్క్ అయితే కట్ అవుతుంది కాబట్టి చూసుకుని అయితే అటెంప్ట్ అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా.
అండ్ ఇంకోటి బ్రదర్, మన Defence Darling యాప్లో వచ్చేసి మనకు బై లాంగ్వేజ్లో మనకు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్కి ఫుల్ అప్డేట్ కోర్స్ అయితే పెట్టడం జరిగింది. ఎవరైనా కోర్స్ తీసుకొని ప్రిపేర్ అవుతా ఉంటే ప్రిపేర్ అవ్వండి. మీరు నోటిఫికేషన్ రాకముందుకి మీరు కోర్స్ తీసుకొని ఇంటికాడ నుండి ప్రిపేర్ అవుతావచ్చు అనమాట. అక్కడ డెమో వీడియోస్ కూడా ఉంటాయి, డెమో వీడియో చూడండి. కంటెంట్ అండ్ సబ్జెక్ట్ నచ్చితేనే కోర్స్ అయితే తీసుకోండి మీరు. ఇక నెక్స్ట్ మనకు ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఎక్కడ పడతాయంటే కనుక ఏపీ అండ్ తెలంగాణ వరకు, ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చేసి చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరము, విజయవాడ, విశాఖపట్నము. ఇక్కడ ఏపీ వాళ్ళకైతే ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంటాయి. అండ్ తెలంగాణ వాళ్ళకి చూసుకుంటే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, ఇక్కడ తెలంగాణ వాళ్ళకైతే ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంటాయి అనమాట. ఇక నెక్స్ట్ ఎగ్జామ్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకు నెక్స్ట్ అనేది మనకు ఫిజికల్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ ఫిజికల్ టెస్ట్ అనేది మనకి ఏ విధంగా ఉంటుందంటే కనుక ముందుగా మేల్ వాళ్ళకి వచ్చేసి ఫైవ్ కిలోమీటర్ రన్నింగ్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ మినిట్స్ కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ అమ్మాయిలు అయితే కనుక వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ రన్నింగ్ని ఎనిమిది నిమిషాలు ముప్పై సెకండ్స్ కంప్లీట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. హైట్ విషయానికి వస్తే కనుక మేల్ వాళ్ళు వచ్చేసి నూట డెబ్బై సెంటీమీటర్లు అయితే ఉండాలి, ఇన్క్లూడింగ్ ఎస్సీ వాళ్ళు కూడా నూట డెబ్బై సెంటీమీటర్లు. ఇక నెక్స్ట్ ఫీమేల్ వాళ్ళు ఫీమేల్ వాళ్ళు వచ్చేసి నూట యాభై ఏడు సెంటీమీటర్లు అయితే ఉండాలి, అంటే అన్ని క్యాస్ట్ వాళ్ళు ఇన్క్లూడింగ్ ఎస్సీ వాళ్ళు కూడా. ఒకవేళ ఎస్టీ వాళ్ళు ఉంటారు కదా, మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళకు రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ ఎస్టీ వాళ్ళకి చూసుకుంటే మేల్ వాళ్ళు నూట అరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉండాలి, ఫీమేల్ వాళ్ళు నూట యాభై సెంటీమీటర్లు అయితే హైట్ అయితే ఉండాల్సి ఉంటుంది అనమాట.
ఇక చెస్ట్ విషయానికి వస్తే ఇది ఓన్లీ మేల్ వాళ్ళకి మాత్రమే, అమ్మాయిలకు వచ్చేసి చెస్ట్ అయితే ఉండదు. ఇక్కడ నార్మల్ అప్పుడు ఎనభై సెంటీమీటర్లు అయితే ఉండాలి. బ్రీతింగ్ తీసుకుంటే ఎనభై ఐదు సెంటీమీటర్లు అయితే రావాల్సి ఉంటుంది. ఇది అన్ని క్యాస్ట్ వాళ్ళు. ఒకవేళ ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళు అయితే కనుక నార్మల్ అప్పుడు డెబ్బై ఆరు సెంటీమీటర్లు, బ్రీతింగ్ తీసుకుంటే ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఎక్స్పెన్స్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మీకు వెయిట్ వెయిట్ వచ్చేసి మీ హైట్కి మీ ఏజ్కి తగ్గట్టు మీకు వెయిట్ అయితే ఉండాల్సి ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ మనకు ఫిజికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మనకు document verification and medical test అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ document verification and medical test clear చేశారంటే కనుక మనకు ఫైనల్ కట్ ఆఫ్ అయితే పెడతారు. ఈ ఫైనల్ కట్ ఆఫ్లో మన పేరు ఉందంటే కనుక, అంటే మనం ఎగ్జామ్లో వచ్చినటువంటి స్కోర్ని బేస్ చేసుకొని మెయిన్గా మనకు ఫైనల్ కట్ ఆఫ్ కూడా తీయడం అయితే జరుగుతూ ఉంది. అంటే ఫిల్టర్ చేస్తారన్నమాట. ఈ ఫైనల్ కట్ ఆఫ్లో మన పేరు ఏంటంటే మనకు ఉద్యోగం అనేది ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. అయితే దీనిలో మనకు చాలా రకాలైనటువంటి ఫోర్సెస్ ఉంటాయన్నమాట. ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ అన్న, బీఎస్ఎఫ్ అని, సిఆర్పిఎఫ్ అని, సిఐఎస్ఎఫ్ అని, ఐటీబీపీ అని, అస్సాం రైఫిల్ అని, ఎస్ఎస్ఎఫ్ అని, ఎన్సీబీ అని. అయితే ప్రజెంట్ మనకు కొత్తగా మళ్ళీ ఆర్పిఎఫ్ కూడా మనకు భర్తీ చేస్తున్నారు కాబట్టి, యాడ్ చేస్తున్నారు కాబట్టి అవి కూడా మనకు భర్తీ చేస్తారు, అవి కూడా యాడ్ అవుతాయి. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మీకు ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది మీకు ఎప్పుడు రావడానికి అవకాశం అయితే ఉంది. అండ్ ఎవరైతే కానిస్టేబుల్ గురించి ప్రిపేర్ అవుతా ఉన్నారో వాళ్ళకి తెలియకపోతే తెలుస్తుంది అనే ఉద్దేశం కొద్దీ మళ్ళీ నేను పాత నోటిఫికేషన్ అయితే మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. అంతే, ప్రజెంట్ అయితే ఎట్లాంటి ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే రాలేదు. అండ్ ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందంటే కనుక మళ్ళీ మీకు ఒకసారి చెప్తున్నా చూడండి. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అని మనకు చేంజ్ చేశారు కాబట్టి ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు మనకు రిక్రూట్మెంట్ అయితే భర్తీ చేస్తున్నారు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ పోస్టులని. కాబట్టి వాళ్ళు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ని పోస్టులని కలిపి రిలీజ్ చేస్తే ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది అనమాట నోటిఫికేషన్ రావడానికి. కాబట్టి వెయిట్ చేయండి. మ్యాక్సిమం ఈ మంత్ అయితే రాకపోవచ్చు, డిసెంబర్ కానీ లేదంటే జనవరిలో కానీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎంత డిలే అయినా కూడా మీకే కొద్ది ఛాన్స్ వచ్చిందని అనుకుని మీరైతే ప్రిపేర్ అవ్వండి. మీరైతే నెగ్లెక్ట్ అయితే చేయొద్దండి. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎగ్జామ్కి ఎక్కువ టైం కూడా ఇవ్వకుండా ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. అప్పుడు మీరే లాస్ అవుతారన్నమాట. కాబట్టి మీరు ఇప్పటి నుంచే బాగా ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ all the best. And once again మన Defence Darling యాప్లో వచ్చేసి కోర్స్ అయితే ఉంది. ఎవరైనా ఇంటికాడ నుండి ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళు మన యాప్లో కోర్స్ అయితే ఉంది కాబట్టి అక్కడ డెమో వీడియో చూసి కంటెంట్ వస్తే కోర్స్ అయితే తీసుకోండి. Thank you.